శ్రీమాత్రే నమః. ఇది మీకు తెలుసా? ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మిమ్మల్ని విడిచి వెళ్ళదని. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి?
గాడ్డెస్ లక్ష్మి, లక్ష్మీదేవిని కోరుకోని వారుండరు కదా. లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించేందుకు మనం ఏవేవో పూజలు పునస్కారాలని చేస్తూ ఉంటాము. అది అందరికీ అలవాటే. ఎందుకంటే సకల సంపదలను ఇచ్చే దేవత లక్ష్మీదేవి కాబట్టి. అందుకని కొన్ని వస్తువులను మన ఇంట్లో ఉంటే ఆ లక్ష్మీదేవి మన ఇల్లు వదిలి వెళ్ళదని పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ అలాంటివన్నీ మనం విస్మరిస్తూ ఉంటాము. అవేంటో మరి తెలుసుకుందామా? అవి ఉంటే మాత్రం లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా మనతోనే ఉంటుందంట. అయితే మరి ఆ వస్తువుల గురించి మనం తెలుసుకుందామా మరి? dakshinavartashankham, mutyamshankham, ఏకాక్షి నారికేలం, మారేడుకాయ, పసుపు కుంకుమలు, అలాగే తాటాకులు. ఇవి ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి మన ఇంటిని వదిలి వెళ్ళదట. ముఖ్యంగా ఈ వస్తువులను పూజ గదిలో ఉంచుకోవాలని చెప్తున్నారు పెద్దలు. dakshinavartashankham కడుపు ఊదేవారి కుడివైపుకు తెరుచుకొని ఉంటుంది. అలాగే దీనిని వ్యతిరేక దిశలో తెరుచుకొని ఉండేదాన్ని వామావర్తి శంఖం అని అంటారు. లక్ష్మీదేవిలాగే ఈ శంఖాలు కూడా సముద్రం నుంచే వచ్చాయి కాబట్టి అవంటే అమ్మవారికి చాలా ఇష్టం. అందుకే వీటిని ఇంట్లో ఉంచుకోవాలని పెద్దలు చెబుతూ ఉంటారు. అంతేకాదండోయ్, మరి దక్షిణావర్త శంఖాన్ని లక్ష్మీదేవి సోదరుగా కూడా చెప్తూ ఉంటారు. అయితే పగిలిపోయిన విరిగిన శంఖాలను ఇంట్లో పెట్టుకోకూడదట. అలాగే పలిగిన అద్దాలను కూడా ఇంట్లో పెట్టుకోకూడదు. ఆగిపోయిన గడియారాలను కూడా ఇంట్లో పెట్టుకోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే ఏకాక్షి నారికేలం అంటే ఒకే కన్ను ఉన్న కొబ్బరికాయ. కానీ ఇది చాలా అరుదుగా దొరుకుతుంది. ఈ ఏకాక్షి నారికేలాన్ని దీనికి ఒకే కన్ను ఉంటుంది. అయితే వీటికి పసుపు కుంకుమ వేసి పూజ చేస్తే చాలా మంచిదని పండితులు చెప్తూ ఉంటారు. అంతేకాదండో, మరి ఈ పూజ చేయడం వల్ల కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని, ధనం చేకూరుతుందని నమ్మకం. ఏకాక్షి నారికేలానికి ప్రత్యేక పూజ కూడా ఉంటుంది.
అది మీకు తర్వాత ఒక వీడియోలో చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వస్తువులలో ఏవైనా సరే మీకు అందుబాటులో ఉండేటి తీసుకొచ్చుకొని మీ పూజ గదిలో కానీ ఇంట్లో కానీ పెట్టుకోండి. సర్వే జన సుఖినో భవంతు. గురువులు పెద్దలు అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియోస్ చేయగానే వెంటనే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు చేరుతాయి. Okay friends, thank you, bye bye.